ఆలూ మటన్ కర్రీ కుక్కర్ వాడలేదండి, కానీ ముక్క మాత్రం నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది. ఓకేనా? అయితే నేను ఎలా చేశాను, ప్రాసెస్ ఏంటి అనేది తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్టార్టింగ్ టు ఎండింగ్ స్కిప్ చేయకుండా చూడండి. మరి చూసేద్దామా? నేను ఒక 3/4 కిలో మటన్ తెప్పించానండి. వాళ్ళు కొంచెం పెద్ద సైజు ఇస్తే నేను వాటిని మాకు తగినట్లుగా చిన్న చిన్న సైజెస్ ముక్కలుగా కట్ చేశాను. ఓకేనా? మరీ పెద్దగా అయితే కుక్ అవడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి నాకు కావాల్సినంత సైజులో నేను కట్ చేశాను. మీకు ఎంత కావాలంటే ఆ సైజ్ పీసెస్ తీసుకోండి. ఓకేనా? 2 పెద్ద ఉల్లిపాయలు, 3 మధ్యలోకి చీల్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ మీద ఆల్రెడీ నేను ప్యాన్ పెట్టేశాను. దానిలో ఆయిల్ పోసి వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ అండ్ చిల్లీస్ని మొత్తాన్ని కలిపి ఆనియన్స్ని ఒక 5 నిమిషాలు అలా అలా ఫ్రై చేసుకొని అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు. ఓకేనా? వాటిని అలాగా 2-3 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఓకేనా? అలా నూనెలో ఫ్రై అయితే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఆ మటన్ పీసెస్ని ఈ తాలింపులోకి యాడ్ చేస్తున్నాను. ఓకేనా? స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉందండి, మరీ సిమ్లో లేదు, మరీ హైలో లేదు. ఓకే, సో చక్కగా ఈ ముక్కల్ని ఆ ఆనియన్ పీసెస్కి అంటే మసాలాకి కలిసే విధంగా అటు ఇటు కలియబెడుతున్నాను. మీరు కూడా అలా చేసేసేయండి. ఇప్పుడు ఆ పీసెస్కి తగినంత ఉప్పు, ఓకేనా, వేసిన తర్వాత ఆ ఉప్పు కూడా ముక్కలకి పట్టే వరకు అలా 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 కలియబెట్టేసిన తర్వాత ఇప్పుడు చక్కగా ఆ గిన్నె మీదకి మూత పెట్టేసేయండి. మీరేం చేయొద్దు, దాన్ని అలాగే మూత పెట్టేసేయండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఆ మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా వాటర్ వచ్చేసి ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు ఆ వాటర్లోకి ఇంకొక గ్లాసు, నేను 2 గ్లాసుల వాటర్ వేసానండి. కొంచెం కుక్ అవ్వాలి కదా, మెత్తగా కుక్ అవ్వాలి కాబట్టి ఒక 2 గ్లాసుల వాటర్ దానికి కలిపి మళ్ళీ మూత పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లోనే అలానే ఉంచండి, వాటర్ అంతా ఎగిరిపోయే వరకు. చూస్తున్నారుగా, 2 గ్లాసెస్ వాటర్, ఒక హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ మాత్రమే మిగిలాయి. ఇప్పుడు పేస్ట్, నేను ఇది మసాలా పేస్ట్ అండి, ఇది టూత్ పేస్ట్ కాదు. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నటువంటి కొబ్బరి, ధనియాలు, గసగసాలు, వెల్లుల్లి,
లవంగాలు, దాల్చిన చెక్క
అండ్ జీడిపప్పు కలిపి వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నటువంటి మిశ్రమం అనమాట అది. దాన్ని ఆ ముక్కల్లోకి కలిపేశాను. కలిపి బాగా అన్ని ముక్కలకి పట్టేలాగా గరిటెతో తిప్పేశానండి. ఓకేనా? ఇలా బాగా కలిసేలాగా తిప్పిన తర్వాత దాన్ని అంటే ఒక 5 మినిట్స్ అలానే ఉంచండి, దాన్ని ఏం కలపెట్టొద్దు. ఎందుకంటే ఆ మసాలా ముక్కలకి బాగా పట్టేలాగా, మేబీ మీడియం ఫ్లేమే, మరి స్టవ్ మాత్రం ఏం మార్చొద్దు, దాన్ని అలానే ముక్కలకు పట్టేలాగా అలానే ఉంచండి.
ఈ మసాలా అంతా యాక్చువల్గా వాటర్లో కుక్ అయ్యే కన్నా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా ఉంటుందండి. అందుకనే నేను ఫస్ట్ వాటర్లో ముక్కలన్నీ ఉడికిన తర్వాత అప్పుడు మసాలా వేస్తాను, ముందే వేయను. సో మసాలా ముక్కలకి బాగా పట్టే వరకు అలా అలా తిప్పిన తర్వాత ఒక 5 మినిట్స్ పడుతుందిలేండి. ఇప్పుడు 2 స్పూన్ల కారపొడిని మళ్ళీ కలిపేసాను అనమాట. దానికి కారం కూడా ముక్కలకి పట్టేలాగా తిప్పండి. ముక్క నలగకుండా విరగకుండా అంటారు కదా, అలా పీసెస్గా కట్ అవ్వకుండా జాగ్రత్తగా తిప్పండి. తిప్పేటప్పుడు కాస్త స్మూత్గా, సెన్సిటివ్గా, ఓకేనా? నాకు తెలిసి మ్యాక్సిమం ముక్క ఆ 2 గ్లాసులు వాటర్లో కుక్ అయినప్పుడే ఉడికిందండి. 80% ఆఫ్ పీస్ కుక్ అయిపోయింది, ఇంకా 20% ఉంది. ఓకేనా? ఇప్పుడు దాన్ని మసాలాలో కుక్ చేస్తే బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనం ఫ్రై పీసెస్ ఎలా ఎర్రగా వచ్చేలాగా వేయించుకుంటామో అలా ముక్కను వేగనివ్వండి ఆ ఆయిల్లోనే. ఓకేనా? ఇప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ కలుపుతున్నాను నేను. ఓకేనా? మసాలాలో కుక్ అవ్వాలి కదా, అది అలా చక్కగా వాటర్ పోసేసి దాన్ని మళ్ళీ గరిటెతో తిప్పాలన్నమాట. మరి నేను మీకు చెప్పింది ఏంటి, ఆలూ మటన్ కర్రీ కదా, మరి ఆలు ఏది? యాక్చువల్గా దీనిలో ఆలు అయినా వేసుకోవచ్చు, లేదా మునక్కాయలు ఉంటాయి కదా డ్రమ్ స్టిక్స్, అవైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నేనైతే ఒక పెద్ద ఆలు తీసుకొని దాన్ని పీల్ ఆఫ్ చేసేసి ఒక 8 పీసెస్గా కట్ చేశానండి. ఆ ఆలూని 8 పీసెస్, మరీ చిన్న చిన్నగా కాదు, మరీ పెద్దగా కాదు, మీడియం సైజులో. వాటిని ఆ వాటర్ పోసిన తర్వాత కుక్ అవుతున్నటువంటి ఆ మటన్ కర్రీకి యాడ్ చేయండి. ముందే వేయొద్దు, ఎక్కువగా కుక్ అయిపోయి మెత్తగా అయిపోతాయి ఆలూ పీసెస్, తినేటప్పుడు తగలవు. సో ఫైనల్గా మొత్తం కుక్ అయిన తర్వాత కర్రీ దించబోయే ఒక 5 మినిట్స్ ముందు నేను ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ధనియాల పొడి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి దాన్ని కుక్ చేసి, కుక్ అయిన తర్వాత ఫైనల్ టచ్అప్ కింద కొత్తిమీర, ఇంకేముంది, కొత్తిమీర వేస్తే మనకు కర్రీ అయిపోయినట్లే కదా, సింబాలిక్. సూప్లా కావాలన్నారని నేను కొంచెం పలచగా వాటరీగా చేశానండి. మీకు చిక్కగా గుజ్జు ఎక్కువగా కావాలనుకుంటే ఇందాక నేను వేసిన మసాలా పేస్ట్ని ఇంకొంచెం క్వాంటిటీ పెంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. చిక్కగా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఎలా ఉందండి వితౌట్ కుక్కర్ నేను చేసిన మటన్ కర్రీ? నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.